జారస్త్రీ పెదవుల నుండి తేనె కారుతుంది. జారస్త్రీ ఉండే ఛాయకు పోకుండా నీ మార్గము దానికి దూరం చేసుకో. దాని ఇంటి వాకిటి దగ్గరికి వెళ్ళవద్దు. నా కుమారుడా, జారస్త్రీ యందు నీవేల బద్ధుడవై ఉంటావు? పరస్త్రీని నీవేల కౌగిలించుకుంటావు? మనిషి పోకడలు, నరుని మార్గములు యెహోవా ఎరుగును. నరుని నడతలన్నిటినీ, ప్రవర్తన అంతా ఆయన గుర్తిస్తాడు, తూచినట్లే అంచనా వేస్తాడు. దుష్టుని దోషములు అతణ్ణి చిక్కు పెడతాయి, వాని పాప పాశములు అతణ్ణి బంధిస్తాయి. శిక్ష లేకయే, అనగా తన క్రమశిక్షణ లేని బ్రతుకు వల్ల అట్టివాడు నాశనమవుతాడు. అతి మూర్ఖుడై వాడు త్రోవ తప్పిపోతాడు, బరితెగి తిరుగుతాడు. ఒకే పురుషుడు, ఒకే భార్య, ఇది దేవుని ఏర్పాటు.